అ- అట్లనే పట్టుకోవాలా?
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రాత్రి సమయం పది గంటలకు వీడియో తీస్తున్నా. నా ఎంబడి ఈ ట్రిప్లో మా జగిత్యాలకు సంబంధించిన మామిడికాయ బిజినెస్ వాళ్ళు ఇద్దరు వస్తుర్రు. అట్లనే మన ఆర్మీ జవాన్, దేశ సేవకుడు, దేశ సైనికుడు అయినటువంటి, మీ పేరు పూర్తి పేరు చెప్పండి.
లిఖిత్ కుమార్.
లిఖిత్ కుమారు, నిజామాబాద్ జిల్లా, మండలం వచ్చేసి దర్పల్లి, గ్రామం
దర్పల్లి. ఉన్నాజిపేట. ఉన్నాజిపేట.
ఉన్నాజిపేటనా?
ఆ.
ఉన్నాజిపేట గ్రామ వాస్తవ్యులు, మన తెలుగు బిడ్డ, ఆర్మీ జవాన్, ఢిల్లీలో డ్యూటీ చేస్తాడు. నాకు టూ డేస్ బ్యాక్ కాల్ చేసిండు, అన్న మీరు ఎప్పుడు వెళ్తారంటే నేను థర్టీన్ అనుకుంటున్నా అంటే మరి ఫోర్టీన్ వరకు ఉంటారా, నేను కూడా వస్తా అంటే సరే నో ప్రాబ్లం భయ్యా రారి, ఒకరోజు ఏముంది ఆగుతా అంటే, అయితే సాయంత్రం అన్నాడు. అబ్బా సాయంత్రం అయితే మళ్ళీ నాకు హైవే మీద ఫాగ్ ఉంటుంది, నాకు బండి నడుపుడు మళ్ళీ లాంగ్ ఇబ్బంది అవుతుంది అన్న, మరి కొంచెం మధ్యాహ్నం వెళ్దామంటే నా కోసం ఒక రెండు గంటల ముందే డ్యూటీ ముగించుకొని నేను చెప్పిన మెట్రో స్టేషన్ కాడికి వచ్చిండు. నేను పోయి అక్కడ సార్ను పికప్ చేసుకొని బయలుదేరి ఒక నాలుగు వందల కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. అయితే ఈ మధ్యకాలంలో చాలామందికి మా ప్రతి ఒక్క వ్యక్తికి ఆండ్రాయిడ్ మొబైల్ వచ్చేసినాయి. ఫోన్ ఆండ్రాయిడ్ మొబైల్ అంటే ఇంతకుముందు మనం, నేను నా ఊహ తెలిసినప్పుడు నేను ఫస్ట్ కొన్న ఫోన్ ఏంటిదంటే నోకియాల డబల్ త్రీ వన్ జీరోను ఏదో ఉంటుంది చిన్న, అది ఆ ఫోన్ ఆ ఫోన్ వాడిన నేను ఫస్ట్ ఫోన్ నాది అది. దాని తర్వాత సామ్సంగ్ ఈ సెవెన్ హండ్రెడ్ అని ఫ్లిప్ ఫ్లిప్ అంటే ఇట్లా ఓపెన్ టాప్ ఉంటుంది, ఆ ఫోన్ వాడిన. ఇక దాని తర్వాత రకరకాల ఫోన్లు వచ్చినాయి. ఆ మధ్యలో ఒకటి నోకియాల ఎగ్ లాగా ఉంటుంది, అది దాన్ని ఏమంటారు, ఆ ఫోన్ వచ్చింది. ఇట్లా రకరకాల ఫోన్లు వచ్చినాయి. లాస్ట్కు ఆండ్రాయిడ్లు వచ్చినాయి. ఆండ్రాయిడ్ వచ్చిన తర్వాత ఇంటర్నెట్ రేట్లు తగ్గినాయి, అందరి చేతిలో మొబైల్ అయిపోయింది, ప్రపంచం అంతా చేతులకు వచ్చేసింది. సో ఈ ఫోన్ రాగానే మన వాళ్ళు ఏం చేసారంటే, మనం ఏం చేస్తున్నాం, మనం ఏమన్నా సమాజానికి ఉపయోగపడుతున్నామా అనేది పక్కకెట్టి ఎవరెవరైతే ఏమైనా పనులు చేసుకొని బతుకుతుర్రా ఆ వాళ్ళని గెలుకుడు చాలు చేసి. ఇప్పుడు నేనే ఉన్నా సార్, నేను ఈ బిజినెస్ చేసుకుంటున్నా, ఏదో నాకు పది రూపాయలు మిగులుతాయని జగిత్యాల నుంచి ఢిల్లీ దాకా వచ్చి అక్కడ రూమ్ రెంట్కి తీసుకొని నెలకు ఇరవై ఐదు వేలు కిరాయి కట్టుకుంటా, నా ఎంబడి వచ్చిన కొంతమంది డ్రైవర్లకు ఇంత ఉపాధి ఇచ్చుకుంటా, నేను పది రూపాయలు సంపాదించుకుంటున్నా, నా ఇద్దరు తమ్ముళ్ళని నా ఎంబడి వేసుకున్నా, వాళ్ళు పది రూపాయలు సంపాదించుకుంటారు, మా ద్వారా ఇంకొక నలుగురు ఐదుగురికి మేము ఉపాధి ఇస్తున్నాం. ఇట్లా మనది నడుతుంది. మాలాంటి వాళ్ళని కూడా నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయకముందు ముచ్చట, మాలాంటి వాళ్ళని కూడా మనకు నోటికి వచ్చినట్టు బూతుల కామెంట్లు పెట్టుడు. ఎందుకంటే మనకు ఆండ్రాయిడ్ మొబైల్ వచ్చింది, జియో ఇచ్చిన పుక్కానికి వచ్చిన నెట్ వచ్చింది, మనం ఎవరిని ఏమన్నా తిట్టచ్చు.
ఎందుకంటే ఆడు మనం దొరకబట్టిన వరకు ఆడికి వచ్చిన వరకు అనే లెక్కకు అయిపోయింది. ఆన్లైన్ మాధ్యమాలల్లో ఎవరెవరైతే ఎవరెవరిని ఏ రకంగా మాట్లాడిర్రో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరికీ one by one one by one భజన చేస్తుర్రు పోలీసు వాళ్ళు. ఇది జరగాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటాయి, ఆడవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కడు ఒక కోతే ఒక ఊరుకు సరిపోయే మనిషి ఇంత పెద్ద తలకాయ వేసుకొని తలకాయల చీమంతా కూడా మెదడు లేని వాళ్ళు ఏది దొరుకుతుంది నోటికి వచ్చినట్టు ఆడోళ్ళని ఎట్లా పడితే అట్లా మాట్లాడి వాళ్ళను ఇప్పుడున్న ప్రభుత్వం అరెస్టులు చేస్తే వాళ్ళ తరఫున లాయర్లు కోర్టుకు పోయి ఈ అరెస్టులు ఆపాలి, ఇది అక్రమం, ఇది అన్యాయం అని మాట్లాడుతారు. మరి అప్పుడు మహిళలను కించపరిచినట్టు మీడియా ముఖంగా వచ్చి ఒకటి జట్ జుట్టు నెత్తి జుట్టు చూపెట్టి నాదేం జుట్టు బుచ్చు ఎక్కుంటావారా అని ఒకడాని, ఒకటి నేను ఇంట్లోకి పోయి ఏమైనా చేస్తా బెడ్రూమ్లో పోయి కూర్చుంటాను ఒకడాని, ఆడోళ్ళు కూడా నువ్వు ఎసంటోనివి, నువ్వు అట్లాంటి దానివి, నువ్వు ఇట్లాంటి దానివి అని ఇంట్లో ఉన్న ఆడోళ్ళని తిట్టే పేరు చెప్పగాని ఒక ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ ఆయననైతే పవన్ కళ్యాణ్ పట్టుకొని గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడిండు, బూతులే మీడియా సాక్షిగా. అంటే మనం మనం ఏం చేస్తామంటే ఇది చాలామంది కింది స్థాయిలకు ఉపయోగపడే వీడియో. ఒక ప్రభుత్వం వచ్చింది, పదేళ్ళు ఉంటుంది అనుకుందాం, ఇరవై ఏళ్ళు ఉంటుంది. కానీ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత అప్పుడు మన పరిస్థితి ఏందనేది ఇప్పుడే ఆలోచించుకోవాలి. మనం పబ్లిక్, మనకు ఒక పార్టీ అంటే అభిమానం ఉంది, అది తప్పులేదు ఉండని, కానీ ఆ అభిమానాన్ని అవతల పార్టీల మీద చూపెట్టే అహంకారం లెక్క మారద్దు. ఇప్పుడు ఏమైంది, వైసీపీ ఒక ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లు ఉంది. ఆ ఐదు సంవత్సరాలు ఒక సినీ నటి, ఆమెకు సోషల్ మీడియా, ఆమె పర్సనల్, ఓ మైక్ పెట్టుకోవాలి, ఫోన్ ఆన్ చేయాలి, చలో అందరు లిస్టు తీయాలి, పేపర్ మీద రాసుకోవాలి, లైన్గా నోటికి ఎంత అంత మాట్లాడాలి, ఇష్టం ఉన్నట్టు తిట్టాలి. ఆమె అయిపోయిందా? తర్వాత ఒక ప్రొడ్యూసర్ ప్రెస్ మీట్ పెట్టాలి, నోటికి ఎంత అంత మాట్లాడాలి, ఎట్లా దొరికితే అట్లా తిట్టాలి. ఆ తర్వాత ఆ మధ్యలో ఒకడు ఉండే, యాక్సిడెంట్ అయ్యి చనిపోయిండు, లారీ కింద వచ్చి వచ్చింది పోయి బండి, Innova Crysta, Nellore to Tada highway మీద, అదే మన చెన్నై, నెల్లూరు టు చెన్నై అనుకుంటా, లేకపోతే ప్ర విజయ గుంటూరు టు చెన్నై హైవే అనుకుంటా, అదే అదే హైవే. అప్పుడు ఎన్హెచ్ ఫైవ్, ఇప్పుడు అది ఎన్హెచ్ సిక్స్టీన్. ఆ రోడ్లోనే యాక్సిడెంట్ అయ్యి లారీ కింద వచ్చి వచ్చింది బండి, స్పాట్ క్యాండిడేట్. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మా తెలంగాణలో పది సంవత్సరాలు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఫస్ట్ ఒక ఐదేళ్ళు టీఆర్ఎస్, తర్వాత అది బీఆర్ఎస్ అయింది. అప్పుడు అధికారంలో ఉన్నామని చాలామంది అపోజిషన్ వాళ్ళను నోటికి ఏదత్తే అదే మాట్లాడారు. ఇంకా మా దగ్గర చాలా కాలే అరెస్టులు. అధికారం కోల్పోయిన వాళ్ళు పాపం ఏదన్నా ఇప్పుడు ప్రభుత్వం మనలేదని సపడేకున్నారు. ఇప్పుడు అధికారం చేంజ్ అయింది. ఇప్పుడు అధికారం చేంజ్ అయినాక వాళ్ళకి అవకాశం ఉండదా? వాళ్ళు యాక్షన్ తీసుకోరాదా? మనం ఏం చేయాలంటే మధ్యతరగతి వాళ్ళం ఎవ్వరు అధికారంలో ఉన్నా మనం వాళ్ళ దగ్గర మనం ఒకవేళ వాళ్ళు మన గవర్నమెంట్ మనకు నచ్చిన ప్రభుత్వం వస్తే పనులు చేయించుకోవాలి, పది రూపాయలు సంపాదించుకోవాలి. ఆ ప్రభుత్వం వల్ల మనకు లాభాలు జరగాలి, శత్రువులు పెరగద్దు. మనం ఏమనుకున్నాం, ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉండగానే ఎవ్వడు పడితే వాడు ఎట్లా దొరికితే అట్లా ఏది నోటికి వస్తే అదే మాట్లాడిండు ఆ ఐదేళ్ళు. నిజంగా చెప్తున్నా, తెలంగాణలో ఉన్న ప్రజలు కూడా వీళ్ళేంది వీళ్ళ భాష గింత గలీజు ఉంది, గిట్లా తిట్టుకుంటుర్రు ఏంది అని బాధపడ్డారు. ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చుకుంటా బాధపడ్డ రేంజ్లో మీరు మాట్లాడిరంటే ఇక మిమ్మల్ని ఏమనాలి. ఇప్పుడు అరెస్టులు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ కాగానే మొన్న ఒక మేడం ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా నారా లోకేష్ గారు, అయ్యా భువనేశ్వరి అమ్మ భువనేశ్వరి గారు, అమ్మ షర్మిల గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా చిరంజీవి గారు, అయ్యా నాగబాబు గారు, మమ్మల్ని క్షమించండి, నేనేదో అప్పుడు నేను ఇట్లా మాట్లాడితే నాకు ఈ ప్రభుత్వం నుంచి ఓ పది రూపాయలు నా బ్యాంకులో పడితే అనుకున్నా, నేను ఎంతో ఎగిరినా నా రెక్కలు కట్ అయిపోయినాయి, ఇప్పుడు నన్ను క్షమించురని ఇప్పుడు మాట్లాడుతుంది. కానీ ఆమె ఈ ఎలక్షన్ రిజల్ట్ రావడానికి ముందు కూడా ఒక వీడియో పెట్టింది. ఏమని పెట్టిందంటే, సోషల్ మీడియాలకు వచ్చి వీడియో ఫోన్ ముంగట నిలబడి నెత్తిని ఇట్లా ఊ అనుకుంటా, జూన్ సిక్స్త్ రావాలి మీకు ఉంటుందిరా. ఆ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సరే సార్ ఇప్పుడు గవర్నమెంట్ ఏది వచ్చినా గరీబోడు కోటీశ్వరుడు కాడు, ఇది క్లియర్. మిడిల్ క్లాస్ వాడు సత్యదాకా అట్లనే బతకాలి, ఎందుకంటే ముంగట నొయ్యి వెనక గొయ్యి లెక్క ఉంటుంది మిడిల్ క్లాస్ వాళ్ళ బతికి బతుకు పరిస్థితి. ఇక హైఫై వాళ్ళు అయితే వాళ్ళు ఎట్లా ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళకి ఎలాంటి టెన్షన్ ఉండదు, వాళ్ళకు బిజినెస్లు ప్లస్లు మైనస్లు జరుగుతూ ఉంటాయి, వాళ్ళకు రొటేషన్ సిస్టమ్ అది నడుతుంది. అప్పుడు ఈ అధికారం కోల్పోయిన వాళ్ళ గురించి మనం మాట్లాడిన మాటలు మన ప్రభుత్వం అపోజిట్ వచ్చినప్పుడు ఆ వాళ్ళందరి ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే నేనేం మాట్లాడినా ప్రపంచం నాది ఇంటలేదు, నా చూస్తలేదు అనుకుంటాం. చాలా తప్పది. నేను మొన్న విశాఖపట్నం పోయేటప్పుడు ఒక వీడియో తీసిన. నేను అనుకోలే అసలు, నాకు నేను ఒక వీడియో తీస్తే నాకు అంతమంది రెస్పాండ్ అయ్యి, ఒకసారి పాపం హోటల్ బుక్ చేసిండు, ఒకసారి నెక్స్ట్ డే హోటల్ బుక్ చేసి సొంతం కార్ ఇచ్చిండు, కార్ డ్రైవర్ని ఇచ్చిండు. మళ్ళా తర్వాత మీకు కార్ ఇబ్బంది అవుతుంది అంటే స్కూటీ తీసుకొని పోరి, జూ పార్క్ అంతా తిరిగి రావచ్చు, లోపలికి పోవచ్చు అని బైక్ ఇచ్చిండు. మళ్ళీ నేను రూమ్ నుంచి వెకేట్ అయ్యేటప్పుడు మళ్ళీ హోటల్కి తీసుకొని భోజనం పెట్టించి పంపించాడు. ఇంకొకసారి అయితే ఆయన ఓలో నాకు తెలియదు, దేవుని లెక్క సింహాచలం అప్పన్నకు గర్భగుళ్ళకు పంపించి నాకు దర్శనం చేపించి అయ్యగారులతోటి ఆశీర్వచనం ఇప్పించి భోజనం పెట్టించి పంపించిండు. మళ్ళా అన్నవరం పోతే అన్నవరంలో కూడా సేమ్ అదే పరిస్థితి. అవంతా మంచిగా అన్నవరంలో దర్శనం అయింది. పూజ చేసుకొని అన్నవరం సత్యనారాయణ పూజ వ్రతం చేసుకొని ఆడ ఆశీర్వచనం తీసుకొని గర్భగుళ్ళకి పోయి దేవుణ్ణి మంచిగా మొక్కి ఆడికెళ్ళి కార్యక్రమాలు చేసుకొని భద్రాచలం పోయినా. మనకు ఒక సోషల్ మీడియా ఉంది, దాన్ని మనం ఎంత మంచిగా వీలైతే అంత మంచిగా వాడాలి. కానీ సరే ఇప్పుడు నేనున్నా, మా కుటుంబంలో ఎవడన్నా ముఖ్యమంత్రి అయింది అనుకోరి, నాకే లాభం అవుతుంది, నా కిందోళ్ళకు ఓళ్ళకు లాభం కాదు. ఇది ఫ్యాక్ట్, ఇది ఇది మనం గుర్తుంచుకోవాలి. మనం ఏదో ప్రభుత్వం ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదా క్యాండిడేట్ అయితే చెప్పడు కదా, నువ్వు పలానోళ్ళను ప్రెస్ మీట్ పెట్టి నీ నోటికి వచ్చినట్టు బూతులు తిట్టు, ఏమైనా అయితే నేను చూసుకుంటాను చెప్తాడా. సరే ఒకవేళ చెప్పిండే అనుకో, నువ్వు తిట్టినావు, తిడితే రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే నేను అంటాడా, నువ్వు బలి అవుతావా ఆయన బలి అవుతాడా? మా దగ్గర రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది మధ్యలో ముచ్చట చెప్తున్నా, తెలుగుదేశం కాంగ్రెస్ పోటా పోటీ ఉంటుండే జగిత్యాల భయంకరంగా. మా జగిత్యాల చాలా వరకు విలేజ్లల్లో జీవన్ రెడ్డి సాబ్కు మంచి పట్టు ఉంది. అంటే ఆయన నైంటీ టెన్, ఒక ఊర్లో తొంభై శాతం కాంగ్రెస్, పది శాతం మాత్రమే టీడీపీ ఉండే. అట్లాంటిది బాగా భయంకరమైన తగ్గపర్ పోటీ, అట్ట ఎట్టి పరిస్థితుల్లో జీవన్ రెడ్డి గెలిచే సీట్ అది. ఒకసారి అనుకోకుండా టీడీపీ గెలిచింది. దానికోసం కొంతమంది బాగా ఫైట్ చేసి కొట్లాడి మంచి మెజార్టీ తోటి ఎల్ రమణ సార్ను గెలిపించారు. ఆయన గెలిచిండు. బ్యాడ్ లక్ అక్కడ గవర్నమెంట్ వేరే ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది. మళ్ళీ మా జగిత్యాల పరిస్థితి సేమ్ అయింది. ఆ టైంలో చిన్న చిన్న గొడవలు అయినప్పుడు ఇక కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు అధికారం పోయినా కానీ ఎమ్మెల్యే ఉన్నా కానీ ఓడిపోయిన వాళ్ళది ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు అలాగే నడుస్తుంది. ఇప్పుడు మా జగిత్యాల పరిస్థితి ఏంది, ఇప్పుడు మాకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ నుంచి గెలిచిన సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్లోకి పోయారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ నడుస్తుంది. ఈ టైంలో ఆ టైంలో ఏమైందంటే కొన్ని ఒక కొన్ని సంఘటనలు జరిగినాయి, నేను ప్రత్యక్ష సాక్షిని. ఒకడ గొడవ జరిగినప్పుడు ఒక క్యాండిడేట్ ఇంకో క్యాండిడేట్ని కొట్టి లీడర్ దగ్గరికి అయింది పంచాయతీ. ఆ లీడర్ ఏమని తిట్టిండు తెలుసా? నీకేమైనా బుద్ధి ఉందా? అందరి ముంగట, మొత్తం మంది ముంగట ఒక ఇంకొక లీడర్ను, అంటే ఆ లీడర్ ఏమంటే అప్పుడు అక్కడ మెజార్టీ ఎక్కువ వచ్చింది, ఫైట్ తగ్గబ్బరు ఫైట్ చేసి ఖచ్చితంగా టీడీపీ గెలిచి గెలిపించేంత కృషి చేసి పనిచేసిన వ్యక్తి. మేమందరం ఉన్నాం అక్కడ. మా ముంగట గొడవ అయినప్పుడు వాళ్ళకి ఇంతమంది వచ్చిర్రు సార్, ఇట్లా గొడవ అయింది కొట్టడానికి వచ్చిర్రు, మరి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి కొట్టినామంటే కొడతారా అన్నయ్య? ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్లో పోయి చెప్పుకోవాలి, ఏదైనా ఉంటే పోలీసు వాళ్ళు చూసుకుంటారు, కానీ మీరెందుకు చెయ్యి చేసుకున్నారు అన్నారు. అది లీడర్ క్యారెక్టర్. వాళ్ళు ఏం చెప్తారు? బాబు మీరు మంచి చేస్తే నేను మీ వెనకాల ఉంటా, మీరు చెడు చేస్తే నేను అనుకున్నాను కూడా మీరు చెప్పకూర అంటారు. ఎందుకంటే వాళ్ళకి పొలిటికల్ కెరియర్కే ప్రాబ్లం అవుతుంది కదా. ఇప్పుడు ఏముంది, మొన్న ఒక క్యాండిడేట్ని అరెస్ట్ చేసారు. ఎట్లా మాట్లాడిండు? కాలరు దానికి తలిగేసుకుని, హ్యాంగర్కి తలిగేసిన షర్ట్ తీసుకొచ్చి వేసుకొని ఐదు నిమిషాలు పోయి చిటికల పని చేసుకొని వస్తా అన్నాడు. కోడి అమ్మేకనా గొర్రెనా చిటికన పని చేసుకొని రావడానికి? అర్థం పర్థం ఉండాలి కదా. ఒక ఎక్స్ సీఎంకు ఎంత సెక్యూరిటీ ఉంటుందో కూడా మనకు ఆ నాలెడ్జ్ లేకపోయే. మాజీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి జెడ్ కేటగిరీ కదా, జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ నార్త్ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఉండరు. ఆ నాలెడ్జ్ కూడా లేదు మనకు. పోయాట ఐదు నిమిషాలలో వేసి పారేస్తారట. ఒక మాజీ ఎమ్మెల్యేని తమ్ముని నేను బుల్లెట్ కట్టుకొని పోతా అంటాడు. నీ అమ్మ సైకిల్ టైరా బుల్లెట్ కట్టుకొని పోవడానికి? ఏ కాలంలో ఉన్నాం మనం? ఇప్పుడు అవన్నీ అట్లా మాట్లాడి ఇప్పుడు జైల్లో పోయి కూర్చుంటారు. ఏమొచ్చింది? అందుకే మనకు అవకాశం ఉన్న కాడ సరే, మనకు నచ్చిన ప్రభుత్వం ఉంటే మంచి విషయాల మీద మనం మీడియా ముంగటికి వచ్చి మా ప్రభుత్వం ఇట్లా చేసింది, అక్కడికి పోయి ఆ పని ఏదో చేసేది చూపెట్టి పబ్లిక్లోకి పోతే ప్లస్ అవుతుంది. మీరందరూ కలిసి ఏం చేసారంటే, వాస్తవంగా ఇది నిజం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తారో గుర్తించారో కానీ ఆయన ఆయన గుర్తిస్తే మాత్రం నెక్స్ట్ మళ్ళీ ఆయనకు అధికారంలోకి కొంచెం సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఆయన ఏం చేసిండంటే ఈ బూతులు తిట్టేటోళ్ళను ఎవలను కూడా అయ్యో బూతులు ఎందుకు తిడుతుర్రు తప్పు, నేను మా వాళ్ళని మందలిస్తున్నాను ఏ రోజు ప్రెస్ మీట్, ఒకవేళ వాళ్ళకి సాటుగా తిట్టిండు కావచ్చు, కానీ ప్రెస్ మీట్లు ఎక్కడ చెప్పలే. అది సగం కొంప ముంచడానికి కారణమైంది మొన్న ఎలక్షన్లో. సార్ ఇప్పుడు మనం ఒక సినిమా చూస్తాం, చిన్న పిల్లలు ఉన్నారనుకోర్రి, ఆ సినిమాలో మంచి డైలాగ్ ఏదైనా ఉంటే వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది. ఇప్పుడు వార్తలు పెట్టినప్పుడు ఒక ఎమ్మెల్యేనో మంత్రో ఒక కార్యకర్తనో మీ అభిమానం బూతులు తిట్టిననుకో, ఆ బూతులే వింటారు వాళ్ళు పిల్లలు. అరే పొద్దుగాల అవి మాట్లాడతారు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఇంకా అవి తొందరగా మెదడుకి ఎక్కుతాయి. ఇప్పుడు చేయాల్సిందంతా చేసి నా తప్పైంది క్షమించురు అని లెటర్లు రాసినా, దండాలు పెట్టి సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టినా ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే మనం కొన్ని కోట్ల మంది ముంగట అమ్మనా బూతులన్నీ తిట్టినాం. ఇప్పుడు కేసులు అయ్యే ముంగట పశ్చాత్తాపం, ఎందుకంటే మనకి ఇప్పుడు బుద్ధి వచ్చింది. ఇప్పుడు నేను ఆడదాన్ని, మహిళను, నన్ను క్షమించురని దండాలు పెడితే ఏం లాభం? చేయాల్సిన తప్పు చేయని ఎత్తిమి. ఇప్పుడు దండం పెట్టినంత మాత్రాన పాపం అయిపోతుందా? అందుకే ఎవరి కర్మకు వాళ్ళు బాధ్యులు. ఖచ్చితంగా మనిషి నోరుంది కదా అని నోటికి వచ్చినట్టు ఒరితే ఇగో గిట్ల ఇగో ప్రతిఫలం గిట్ల తిరిగి వస్తుంది. ఇప్పుడు ఏమైంది, వాళ్ళు వాళ్ళు వాళ్ళ లెవెల్ వేరే, వాళ్ళ ఆలోచనలు వేరే, వాళ్ళు ఎక్కడో ఉంటారు హాయిగా, వాళ్ళకి ఏం నష్టం జరగదు. కానీ మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి ఎవరన్నా ఏమన్నా అనాలన్నా, ఏదైనా స్టెప్ తీసుకోవాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని స్టెప్ వేయాలి. మనం ఏమనుకుంటామంటే ప్రభుత్వమే మనది కదా, మనం పాడిందే పాట ఆడిందే ఆట అనుకుంటాం. ప్రభుత్వం పోయినాక ఆపోజిషన్కి వస్తాం మనం, అప్పుడు మన పరిస్థితి ఏంది? ఇప్పుడు అదే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. చాలామంది ఏం చేస్తారంటే కొంచెం పవరు అది కాగానే ఇక నన్ను మించిన వాళ్ళు లేడని ఫీల్ అవుతారు. వసుదేవుడే గాడిద కాలు పట్టుకున్నాడు, మనమెంత? అది మనకు తెలిస్తే మంచిది, లేకపోతే లాస్ట్కు ప్రతిఫలం శ్రీకృష్ణ జన్మస్థానం. ఓకే సార్, నేనేమైనా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.